నమస్తే, welcome to our channel. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రక్షణ కల్పించడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యమైందని, నిన్న గుంటూరు పర్యటనలో ఆయనకు ఒక్క కానిస్టేబుల్ ని కూడా అరేంజ్ చేయకుండా రక్షణ కల్పించడం లేదని చెప్పి Botsa Satyanarayana అయితే మండిపడుతున్నారు. ఈ మేరకు గవర్నర్ కు లేఖను కూడా అందించారు. మరి నిజంగా కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి భద్రత కల్పించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందా? ఇటువంటివన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst Shanmukh గారు. నమస్తే అండి షణ్ముఖ్.
నమస్తే అండి.
షణ్ముఖ్ గారు, ప్రధానంగా వైసీపీ ఆరోపిస్తున్నది ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి రక్షణ కల్పించడం లేదు కూటమి ప్రభుత్వం అని చెప్పి. ఇదే కాకుండా వారు వ్యాఖ్యానించే మాటలు మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఎన్నికల కోడ్ను అనుసరించాల్సిన అవసరం లేదన్నట్టుగా కూడా ఉన్నాయి. మరి నిజంగానే కూటమి ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రక్షణ కల్పించడంలో నిర్లక్ష్యపాతంగా వ్యవహరిస్తుందా? అదే విధంగా మరి ఈ ఎన్నికల కోడ్ గురించి వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి?
ముందుగా Botsa Satyanarayana గారు రాజకీయాల్లో చాలా సీనియర్ నాయకులు, మనం ఆయనకు చెప్పేంత వాళ్ళం అయితే కాదు. కానీ ఇక్కడ ప్రధానంగా రెండు అంశాలు ఎందుకు చెప్పుకోవాలనుకుంటున్నామంటే, ముందుగా Botsa Satyanarayana గారికి ఈ విషయం తెలుసునా? జగన్మోహన్ రెడ్డి గారు పోలీసుల అనుమతి తీసుకుని వెళ్ళారా లేదా? రైతుల ప్రాంగణానికి, మిర్చి యార్డు ప్రాంగణానికి పోలీసుల అనుమతి ఉందా లేదా? రెండోది, సెక్యూరిటీ అంటున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు ఎన్ని నెలలు అయిందండి? తొమ్మిది నెలలు దగ్గర దగ్గర కావస్తూ ఉంది. మరి ఈ తొమ్మిది నెలల్లో ఇప్పటికి ఎన్నిసార్లు వచ్చిపోయింటారు? బెంగళూరు నుంచి తాడేపల్లికి, తాడేపల్లి నుంచి ఇటు జైళ్ళకు పరామర్శకు ములాఖతులకు వెళ్తున్నారు, ఏదన్నా పెట్టుకుంటున్నారు. ఎప్పుడూ లేని సమస్య ఈరోజు ఎందుకు వచ్చిందండి? అంటే రాజకీయంగా ఏదో ఒక రకమైనటువంటి అలజడిని క్రియేట్ చేయడానికి రాష్ట్రంలో మీరు పూనుకున్నారనేది స్పష్టంగా అర్థమవుతూ ఉంది. మరి నిజంగా ఎన్నికల కోడున్న నేపథ్యంలో ఒక మాజీ ముఖ్యమంత్రి గారికి పోలీసులు సెక్యూరిటీ అనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇస్తారా, లేకపోతే ఎలక్షన్ కమిషన్ ఇస్తుందా? ఎన్నికల కోడ్ వచ్చిందంటే ఎవరి ఆధీనంలో ఉంటుంది రాష్ట్రం అంతా? ఎలక్షన్ కమిషన్లో ఆధ్వర్యంలో ఉంటుంది. మరి ఇంత చిన్న ఫండమెంటల్ ప్రిన్సిపల్ కూడా తెలియకోకుండా కేవలం కూటమి ప్రభుత్వంపై బురద చల్లడానికే మీకున్నటువంటి ప్రతిభా పాటవాలను చూపిస్తున్నారు తప్ప ఎక్కడా మీకు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల కూడా మీకు చిత్తశుద్ధి లేదనేది మీకు మీరుగా ప్రెస్ మీట్ పెట్టి నిరూపించుకున్నారనేది అయితే నేను మీడియా ముఖంగా చెప్తున్నాను. మరి నిజంగా ఎన్నికల కోడంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారి పైన కూడా కేసులు పెట్టేది పెట్టబోయేది, రేపొద్దున ఏదన్నా అరెస్ట్ జరిగినా కూడా ఆ కేసుల విషయంలో ఎలక్షన్ కమిషనే చర్యలు తీసుకుంటుంది తప్ప, ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకు ముందు ఎలక్షన్ కోడ్ ఉన్న నేపథ్యంలో భాగంగా ఎలక్షన్లు జరిగితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఈవీఎంలు పగలగొట్టిన మాట వాస్తవమా కాదా?
మరి దానికి జగన్మోహన్ రెడ్డి గారు చర్యలు తీసుకున్నారా, ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకుందా? మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి అంటే ఆ వారి యొక్క వ్యతిరేకం ఎవరైతే అపోజిట్ ఉంటారో అపోనెంట్స్కి, వారికి సెక్యూరిటీ ఎలక్షన్ కమిషన్ కల్పిస్తుందా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారా? అంటే ఎలా ఉంది అంటే మీరు కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్టుగా ఉంది. మీరు చిన్న లాజిక్ పట్టుకొని బేస్లెస్ ఆర్గ్యుమెంట్స్ చేసుకుంటూ మీడియా ముందు దాన్ని పట్టుకొని ఏదో రాజకీయ సంద్రాన్ని రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లకు మేము గెలవాలి ఏదో ఒక రకంగా ఏదో మీ ఉనికిని చాటుకోవడం కోసమే తప్ప ఎక్కడా మీలో చిత్తశుద్ధి లేదు. ఈవెన్ మీ నాయకుడు, మీ అధినాయకుడు, మీ జననేత జగన్మోహన్ రెడ్డి గారి పట్ల కూడా లేదు అని నేను స్పష్టంగా చెప్పగలుగుతాను. మరి ఇప్పుడు మీరు ఏ విధంగా సమాధానం చెప్తారండి దీనికి? మీలాంటి సీనియర్ నాయకులు ఎన్నిసార్లు మంత్రిగా చేశారు, ఎమ్మెల్సీగా చేశారు, ఎన్ని మీరు ఎలగబెట్టిన పదవులేంది రాజకీయాలలో? సింపుల్గా ఇలాంటి చర్యలు, ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టడం వల్ల మీకు మీరు నవ్వులు పాలు కావడం తప్ప ఏమైనా మీకు ఒరిగిండేది ఏమన్నా ఉందా? మరి నిన్నటి ఘటనలో, ఘటన అని ఎందుకంటున్నానంటే రైతులు తను పండించుకున్నటువంటి పంటను దొంగిలించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అనుయాయులు. మరి ఏం చెప్తారు? మళ్ళీ దాని గురించి ప్రెస్ మీట్ పెట్టచ్చు కదా. పద్నాలుగు మూటలు ఎండుమిర్చి మూటలు ఎత్తుకొని పోయారు అని చెప్పేసి చెప్పచ్చు కదా. అంటే నవ్వులు పాలు కావడం తప్ప నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంది అని అంటే ఇదే Botsa Satyanarayana గారు ఏం చెప్పాలండి ప్రెస్ మీట్ ముందర? రాండయ్య అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు మిగతా మంది ఉండే పది మంది ఎమ్మెల్యేలు రండి, ఆధారాలతో అసెంబ్లీకి రండి, స్క్రీన్ మీద ప్లే చేయండి, కూటమి ప్రభుత్వం తప్పులు చేసిందా లేకపోతే ప్రతిపక్ష పార్టీ తప్పు చేసిందా అని మీరే తెలియజెప్పండి ప్రజలకి. నిజంగా ఇదే పులివెందుల నియోజకవర్గ తరపున, రాష్ట్ర వాయిస్ ఆఫ్ the voiceless రాష్ట్ర ప్రజానికం తరపున మీరు మాట్లాడండి వచ్చి అసెంబ్లీకి. సింహం సింగిల్గా వస్తుంది, అసెంబ్లీకి రమ్మనండి. సింహం సింగిల్గా వస్తుంది, ప్రజల సమస్యల మీద పోరాడమనండి. సింహం సింగిల్గా వస్తుంది, అసెంబ్లీకి వచ్చేసి ఇదే రైతుల తరపున ఇన్పుట్ సబ్సిడీ, వాతావరణ బీమా, పంటల బీమా, రైతుల కొనుగోలుకు సంబంధించి పోరాడమనండి. సింహం సింగిల్గా వస్తుంది. గత చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇదే మిర్చి రైతులకు పదమూడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు క్వింటా ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు పలుకుతున్నప్పటికీ మద్దతు ధర ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఎవరు ఎక్కువ ఇచ్చినట్టు ఎవరు తక్కువ ఇచ్చినట్టు అనేది ప్రజలు ఆలోచన చేయాలి. స్పష్టంగా కనపడతా ఉంది రైతుల పట్ల ఎవరికి చిత్తశుద్ధి ఉంది అని. ఏం ఏం సమాధానం చెప్పాలి? ఇలాంటి సీనియర్ నాయకులు కూడా చివరి దశలో, అవసాన దశలో ఇలాంటి నవ్వులు పాలు కావడం చూస్తూ ఉంటే బాధాకరం. రాజకీయాలు ఇప్పుడున్నటువంటి రాజకీయాలు వ్యక్తిగత రాజకీయాలుగా మారిపోయాయి, ప్రజాస్వామ్య రాజకీయాలు పోయాయి అని చెప్పేసి నేను మీడియా ముఖంగా చెప్పగలను.
ఓకే అండి Shanmukh గారు, ఇంకొకటండి, మేము అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారికైనా ఎవరికైనా సరే భద్రత విషయంలో అసలు తగ్గలేదు అంటున్నారు. మరి నాకు తెలిసినంత వరకు యువగళం పాదయాత్ర భాగంలో లోకేష్ గారిని ఇబ్బంది పెట్టిన తీరు చూసామండి. అదే విధంగా చంద్రబాబు నాయుడు గారికి భద్రతను తగ్గించాం, కుదిద్దామని చెప్పి వార్తలు కూడా చూసాం. మరి ఇటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి?
ఇప్పుడు క్లియర్ కట్గా లోకేష్ గారికి యువగళం పాదయాత్రలో ఎంత విధంగా ఏ విధంగా లాస్ట్కు ఆయన ఏది ఇవ్వకోకుండా మైకు కూడా ఇవ్వకోకుండా ఉంటే స్టూల్ ఎక్కి ఆయన ఓపెన్ మౌత్తో మాట్లాడడం జరిగింది. లాస్ట్కు మీ యొక్క అసమర్థత ఏ విధంగా చూపించుకున్నారంటే ప్రజల ముందర స్టూల్ కూడా తీసేయడం జరిగింది. పిల్లిని కాస్త రూమ్లో వేస్తే ఏమవుతుందండి, బంధిస్తే పులి. ఈరోజు nara lokesh గారిని గతంలో కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి పప్పు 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 అని నిరూపించడం జరిగింది. మీ మాటలు అప్పట్లో నమ్మడము జరిగింది. ప్రజలు నమ్మి మోసపోయామయ్యా, nara lokesh పప్పు కాదు నిప్పు అని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారే ఢిల్లీలో ఉన్నటువంటి జంతర్ మంతర్ వేదికగా chief minister son Nara Lokesh social red book red book రాజ్యాంగం నడుస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అని చెప్పేసి అంటా ఉన్నాడు. ఇంకా రెడ్ బుక్ ఓపెనే చేయలేదు. చట్టబద్ధంగా, పారదర్శకంగా, రాజ్యాంగబద్ధంగా చర్యలు తీసుకున్నప్పటికీ గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుపుకున్నట్టు మీరు ఉలిక్కి పడుతున్నారు. నిద్రలో కూడా ఎప్పుడు ఏ క్షణాన్ని ఏం జరుగుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానం ఉంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని నేను ఘంటాపథంగా చెప్పగలను.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.
నమస్తే.